కానీ ఇప్పుడు మనం ఏ కార్ గురించైతే మాట్లాడుకుంటున్నామో అది పెట్రోల్ డీజిల్తో నడవదు, ఎలక్ట్రిక్ తో కూడా నడవదు. అయితే ఇది ఎలా నడుస్తుంది అని మీకు అనుమానం రావచ్చు. ఇది గాలి ద్వారా నడుస్తుంది. మన ఇండియాలోనే ఫేమస్ కంపెనీ అయిన టాటా మోటార్స్ వారు ఈ కారు యొక్క ప్రోటోటైప్ ను ప్రవేశపెట్టారు. కంపెనీ వారు ఈ కారుకు airport air powered urban commuter vehicle అని పేరు పెట్టారు. దీనికి రెండు పెద్ద వీల్స్ ని అమర్చడం జరిగింది మరియు రెండు చిన్న వీల్స్ కూడా అమర్చడం జరిగింది. కానీ అవి ఎంత చిన్నగా ఉంటాయంటే మనకవి బయటకి కనపడవు. టాటా మోటార్స్ వారు ఈ ఎయిర్పోర్ట్ ఎయిర్ వెహికల్ ని కేవలం నగరాల కోసం మాత్రమే డిజైన్ చేయడం జరిగింది. వాస్తవానికి కంపెనీ వారు దీన్ని చాలా భిన్నంగా తయారు చేశారు. ఇది జీరో ఎమిషన్ కార్. దీని సిట్టింగ్ కెపాసిటీ గురించి మాట్లాడుకుంటే ఇందులో ముగ్గురు వ్యక్తులు సులువుగా కూర్చోవచ్చు. ఇందులో ఇద్దరు వ్యక్తులు వెనక వైపు, ఒకరు డ్రైవర్ లాగా ముందు కూర్చోవచ్చు. ఈ కారులో ఇంజన్ పనిచేయడానికి exporting air pressure one seventy five లీటర్లది ఇవ్వడం జరిగింది. అంటే ఈ కారు నడవడానికి ఇందులో గాలి యొక్క ఒత్తిడి ఏర్పడాల్సి ఉంటుంది. దానికోసం ట్యాంక్ అవసరం ఉంటుంది. అందుకని ఇందులో నూట డెబ్బై ఐదు లీటర్ల ట్యాంక్ ని ఇవ్వడం జరిగింది. ఎలక్ట్రిక్ మోటార్ ద్వారా ఎయిర్ ని రీఫిల్ చేస్తారు. ఈ కారులో ఏదైతే ట్యాంక్ ఇవ్వడం జరిగిందో అక్కడ గాలి యొక్క ఒత్తిడితో పవర్ ఉత్పత్తి చేస్తుంది. అది ఎలక్ట్రిక్ మోటార్ లాగా రీఫిల్ అవుతుంది. దీని కారణంగా ఈ కారు నడుస్తుంది. ఇది కాకుండా ఈ కారులో ప్రత్యేకమైన విషయం ఏంటంటే దీని వీల్స్ అవి మిగిలిన కార్ల కంటే చాలా భిన్నంగా ఇవ్వడం జరిగింది. ఒకవైపు నుండి రిక్షా లాగా, మరోవైపు నుండి కారు లాగా కూడా కనబడుతుంది. నిజానికి ఈ కారు తప్పకుండా ఒక అద్భుతాన్ని చేసి చూపుతుంది. ఈ కారులో ఒకసారి ఎయిర్ ప్రెషర్ ని నింపి రెండు వందల కిలోమీటర్ల వరకు ఆగకుండా ప్రయాణించొచ్చు. ఇది కాకుండా దీని వేగం గురించి మాట్లాడుకుంటే దీన్ని మీరు గంటకి డెబ్బై కిలోమీటర్ల గరిష్ట వేగంతో నడపొచ్చు. ఈ కార్ ట్యాంకులో గాలిని నింపడానికి కేవలం రెండు నిమిషాల సమయం మాత్రమే పడుతుంది. కేవలం రెండు నిమిషాల్లో గాలిని నింపి మీరు రెండు వందల కిలోమీటర్లు ఆగకుండా ప్రయాణించొచ్చు. ఈ గాలిని నింపడానికి ఖర్చు కేవలం డెబ్బై రూపాయలు మాత్రమే అవుతుంది. అంటే మీరు కేవలం డెబ్బై రూపాయలతో రెండు వందల కిలోమీటర్ల వరకు ఆగకుండా ప్రయాణించొచ్చు. ఈ కారు చూడటానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.